నమస్కారం. మనకి ఒంట్లో నలతగా ఉంటేనో జ్వరం వస్తేనో వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా?
అవును, అది సహజమే.
అలాగే ఒత్తిడి ఎక్కువైతే ఆ, స్నేహితులతో మాట్లాడతాం, లేదంటే వేరే పనుల్లో పడిపోతాం, దాన్ని తగ్గించుకోవడానికి ఏదోకటి చేస్తాం.
హ్మ్.
ఇదంతా మామూలే. కాని ఒక్కోసారి అనిపిస్తుంది, మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని బాగుచేసుకునే శక్తి మన లోపలే ఉందేమో అని, మన మనసులో, మన ఆలోచనల్లోనే ఉందేమో అని.
అవును, ఈ ఆలోచన వినడానికి కొంచెం కొత్తగా అనిపించొచ్చు చాలామందికి.
కదా?
ఎందుకంటే మనం ఎప్పుడూ బయట నుంచే కదా పరిష్కారాలు వెతుక్కుంటాం, దానికి అలవాటు పడిపోయాం.
నిజమే.
కానీ మన ఆలోచనలు, మన ఫీలింగ్స్ ఇవి నేరుగా మన శరీరంపై, మన ఆరోగ్యంపై, ఆఖరికి మన జీవితంపై కూడా ప్రభావం చూపుతాయనేది ఇది ఇప్పుడు ఊరికే మాట కాదు, దీని వెనుక సైన్స్ కూడా పెరుగుతోంది.
సరిగ్గా ఇక్కడే మనం ఇవాళ లోతుగా చూడబోతున్నాం. ఈ అసాధారణమైన ఆలోచనల వెనక ఉన్న సైన్స్ ఏంటి, దీన్ని ఆచరణలో పెట్టి చూపించిన వాళ్లల్లో ముఖ్యంగా డాక్టర్ Joe Dispenza ఒకరు.
అవును, ఆయన వర్క్ చాలా పాపులర్.
ఆయన రాసిన Becoming Supernatural పుస్తకముంది కదా?
ఆ, ఉంది.
దాని ఆధారంగానే ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన విషయాలను మాట్లాడుకుందాం. అసలు మన ఆలోచనలతో మన ఆరోగ్యాన్ని, జీవితాన్ని మార్చుకోవడం నిజంగా సాధ్యమేనా, లేక ఇదుర్కే అలా అనుకోవడమేనా?
మంచి పాయింట్. ఈ పుస్తకం అసలు ఉద్దేశమే అది. మనం మామూలు మనుషులం, ఆ సాధారణ స్థితి నుంచి ఒక అసాధారణ స్థితికి ఎలా వెళ్ళగలం అంటే మనలో ఉన్న శక్తుల్ని పూర్తిగా వాడుకుని మన లిమిట్స్ దాటి ఎలా పోగలమో వివరిస్తుంది.
అంటే సూపర్ న్యాచురల్ అవడం అన్నమాట.
పేరుకు తగ్గట్టే. కానీ ఇది ఏదో మాయమంత్రం లాంటిది కాదు. మన లోపల ఉన్న శక్తిని ఎలా మేల్కొల్పాలి అనేదానికి ఒక ఒక పద్ధతి లాంటిది.
ఓకే, అయితే మొదటి అడుగు ఎక్కడ? డాక్టర్ డిస్పెన్జా చెప్పే మొదటి సూత్రం మన ఆలోచనలే మన భవిష్యత్తును తయారు చేస్తాయని. ఇది వినడానికి సింపుల్గా ఉంది, కాని ఆచరణలో చాలా లోతైన విషయం కదా.
హ్మ్.
అంటే పాజిటివ్గా ఆలోచిస్తే అంతా బావుంటుందా, అంతేనా?
ఆ, మంచి ప్రశ్న అడిగారు. ఇది కేవలం పాజిటివ్ థింకింగ్ కాదు, అంతకంటే లోతైనది. దీని వెనక ఒక కెమికల్ ప్రాసెస్ ఉంది చూడండి.
Chemical process.
అవును, మనం ఎప్పుడూ గతం గురించే అనుకోండి, ఆ పాత బాధలు, ఫెయిల్యూర్స్, కోపాలు ఇలాంటివే తలుచుకుంటూ ఉంటే ఏమవుతుంది? మన బ్రెయిన్ అవే కెమికల్స్ను మళ్ళీ మళ్ళీ రిలీజ్ చేస్తుంది.
హ్మ్.
దాంతో మన శరీరం ఆ పాత ఎమోషన్స్కే అలవాటు పడిపోతుంది. ఎప్పుడో జరిగిందాని గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నా సరే, శరీరం మాత్రం అది ఇప్పుడే జరుగుతున్నట్టు ఫీల్ అవుతుంది. స్ట్రెస్, యాంగ్జైటీ అన్నీ వచ్చేస్తాయి.
అరే, అంటే మన శరీరం మన ఆలోచనలకు, మన జ్ఞాపకాలకు రియాక్ట్ అవుతూ నిజంగా గతాన్నే మళ్ళీ మళ్ళీ క్రియేట్ చేస్తోందనమాట.
సరిగ్గా.
ఇది నిజంగా భయంకరంగా ఉంది ఆలోచిస్తుంటే.
మరి ఈ విషవలయం నుంచి బయటపడటమెలా? గతాన్ని తలుచుకోకుండా ఉండలేం కదా.
గతాన్ని పూర్తిగా మర్చిపోవాలని కాదు, పాయింట్ అది కాదు. దానిమీద మనకున్న ఎమోషనల్ పట్టు, దాన్ని వదిలించుకోవాలి.
ఓకే.
ఎలాంటి లైఫ్ కావాలి, దీన్ని చాలా క్లియర్గా, డీటెయిల్డ్గా ఊహించుకోవాలి.
ఊహించుకోవడమా?
అయితే ఇక్కడ కేవలం ఆలోచన సరిపోదు. అసలు మ్యాజిక్ ఎక్కడుందంటే ఆ ఆలోచనకు సరైన ఎమోషన్ను జోడించినప్పుడు.
ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే ఆలోచన ఇంటెన్షన్, భావోద్వేగం ఎమోషన్ రెండూ కలవాలి, అవునా?
ఎగ్జాక్ట్లీ.
దీన్నే కదా డిస్పెన్జా ఆలోచనలు మెదడు భాష, భావోద్వేగాలు శరీరం భాష అని అంటారు, నాకు గుర్తుంది.
కరెక్ట్, సరిగ్గా అదే. ఆలోచనలు బ్రెయిన్లో పుడతాయి, కానీ వాటిని శరీరం నమ్మాలి అంటే ఆ ఆలోచనలకు తగ్గ ఎమోషన్ను మనం ఫీల్ అవ్వాలి.
ఫీల్ అవ్వాలా?
ఉదాహరణకు మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారనుకోండి.
సరే.
కేవలం నేను ఆరోగ్యంగా ఉన్నాను అని అనుకోవడం కంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతాం, ఆ ఆనందం, ఆ కృతజ్ఞత, ఆ ఎనర్జీ, దాన్ని ఇప్పుడే ఈ క్షణంలోనే మీ శరీరంలో అనుభూతి చెందాలి.
హోహో, ఇప్పుడేనా?
అవును, ఆ ఎమోషనే శరీరానికి కొత్త సిగ్నల్ పంపుతుంది, కొత్త భవిష్యత్తుకు తగ్గట్టుగా మారు అని చెప్తుంది. ఇదే అసలైన మార్పుకు స్టార్టింగ్ పాయింట్.
ఓకే ఓకే ఆలోచనకు బలమైన ఎమోషన్లు జోడించడం కీలకమని అర్థమైంది. బావుంది. కానీ ఈ ఆలోచనలు, ఈ ఎమోషన్స్ మన శరీరాన్ని దాటి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా ప్రభావితం చేస్తాయని డిస్పెన్జా అంటారు కదా?
అవును.
ఇక్కడే ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ, క్వాంటమ్ ఫీల్డ్ ఈ మాటలన్నీ వస్తాయి. ఇవి వినడానికి కొంచెం కాంప్లికేటెడ్గా అనిపిస్తాయేమో. ఎలా అర్థం చేసుకోవాలి వీటిని?
నిజమే, ఈ పదాలు కొంచెం సైంటిఫిక్గా ఉంటాయి, కానీ వాటి వెనుకున్న కాన్సెప్ట్ చాలా ముఖ్యం. చూడండి, మోడర్న్ ఫిజిక్స్ ఏం చెప్తుందంటే ఈ యూనివర్స్లో ప్రతీదీ ఎనర్జీనే, ఆఖరికి మన ఆలోచనలు కూడా.
మన ఆలోచనలు కూడా ఎనర్జీనా?
అవును, ప్రతి ఆలోచన, ప్రతి ఎమోషన్ ఒక నిర్దిష్టమైన వైబ్రేషన్ లెవెల్ అంటే ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటుంది. మనం ఎలా ఫీల్ అవుతున్నామో దాన్ని బట్టి మన నుంచి ఒక రకమైన ఎనర్జీ సిగ్నల్ బయటకు వెళుతుంది యూనివర్స్లోకి.
దీన్ని అర్థం చేసుకోవడానికి డిస్పెన్జా రేడియో ఎగ్జాంపుల్ ఇస్తారు కదా, ఏదైనా పాట వినాలంటే కరెక్ట్ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చెయ్యాలి అన్నట్టు.
అది మంచి పోలిక. క్వాంటమ్ ఫీల్డ్ అనేది ఊహించుకోండి, అన్ని రకాల అవకాశాలు, అన్ని సంభావ్యతలు, పొటెన్షియల్ రియాలిటీస్ ఎనర్జీ రూపంలో ఉన్న ఒక కనిపించని ఫీల్డ్.
హ్మ్.
మన భవిష్యత్తుకు సంబంధించిన అన్ని వర్షన్లు అక్కడ ఎనర్జీగా ఉన్నాయి. మన ఆలోచనలు, ముఖ్యంగా మన ఎమోషన్స్, అవి ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటాయో మనం ఆ క్వాంటమ్ ఫీల్డ్లోని ఆ ఫ్రీక్వెన్సీకి సంబంధించిన అవకాశాలతో కనెక్ట్ అవుతాం.
ఒక్క నిమిషం ఆగండి. అంటే నేను భయంగా, కోపంగా ఉంటే ఆ ఫ్రీక్వెన్సీకి తగ్గట్టే నా లైఫ్లోకి అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయా? అలాగే నేను కృతజ్ఞతతో, ప్రేమతో ఉంటే మంచి అవకాశాలొస్తాయా?
ఇది ఇది మరీ సింపుల్గా అనిపించడం లేదా? నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది.
ఇది లా ఆఫ్ అట్రాక్షన్ లాగా అనిపించొచ్చు పైకి. కానీ డిస్పెన్జా చెప్పేది కొంచెం వేరు. ఇది కేవలం ఆకర్షించడం కాదు. మన ఇంటర్నల్ స్టేట్, అంటే మన అంతర్గత శక్తిస్థితి ద్వారా ఆ క్వాంటం ఫీల్డ్లోని ఒక నిర్దిష్ట భవిష్యత్తుతో మనం కోహెరెన్స్ చెందడం, అంటే సమన్వయం చెందడం.
కోహెరెన్స్.
అవును. భయం, కోపం, అసూయ ఇలాంటి ఎమోషన్స్కి తక్కువ ఫ్రీక్వెన్సీ ఉంటుంది, అస్తవ్యస్తంగా ఉంటుంది. ఇవి మనల్ని ప్రాబ్లమ్స్తో, లిమిటేషన్స్తో కట్టిపడేస్తాయి.
ఓకే.
అదే కృతజ్ఞత, ప్రేమ, కరుణ, ఆనందం ఇలాంటి ఉన్నతమైన భావోద్వేగాలకు ఎక్కువ స్థిరమైన ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఇవి మనల్ని ఆరోగ్యం, సమృద్ధి, కొత్త అవకాశాలతో సింక్ చేస్తాయి, సమన్వయం చేస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు. మన ఎనర్జీ స్టేట్ని బట్టి మనం ఏ రియాలిటీని ఎక్స్పీరియన్స్ చేయాలో ఎంచుకుంటున్నామన్నమాట.
ఓకే సో మన ఎనర్జీ స్టేట్ని మార్చుకోవడం, హయ్యర్ ఎమోషన్స్ని పెంచుకోవడం ముఖ్యమంటున్నారు. దీనికి ఏదైనా పర్టికులర్ మెథడ్ ఉందా? ఇక్కడైనా హార్ట్ కోహరెన్స్ గురించి డిస్పెన్జా చెప్పేది, దాని ఇంపార్టెన్స్ ఏంటి?
అవును, ఇది ఆయన టీచింగ్స్లో చాలా చాలా కీలకమైన ప్రాక్టీస్. హార్ట్ కోహరెన్స్ అంటే సింపుల్గా మన హార్ట్, మన బ్రెయిన్ రెండూ ఒకే రిథంలో కోఆర్డినేషన్తో పనిచేయడం.
హార్ట్, బ్రెయిన్ రెండూనా?
అవును. సాధారణంగా మన మైండ్ తెగ ఆలోచిస్తూ బాడీ స్ట్రెస్లో ఉన్నప్పుడు ఈ రెండింటి మధ్య సింక్ దెబ్బతింటుంది. హార్ట్ కోహరెన్స్ ప్రాక్టీస్ ద్వారా మనం కాన్షియస్గా ఈ సింక్ని క్రియేట్ చేయవచ్చు.
అలా చేస్తే ఏంటి లాభం? గుండె, మెదడు ఒకేలా కొట్టుకుంటే ఏమవుతుంది?
అద్భుతమైన మార్పులు జరుగుతాయి. చూడండి, హార్ట్ కేవలం బ్లడ్ పంప్ చేసే ఆర్గాన్ కాదు. అది చాలా పవర్ఫుల్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ను జనరేట్ చేస్తుంది.
నిజమా?
అవును. బ్రెయిన్ హార్ట్ కోహరెన్స్లో ఉన్నప్పుడు ఆ ఫీల్డ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఇది డైరెక్ట్గా మన నర్వస్ సిస్టమ్ను కామ్ చేస్తుంది, స్ట్రెస్ హార్మోన్లను తగ్గిస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ను బూస్ట్ చేస్తుంది. రీసెర్చ్ ప్రకారం ఈ స్థితిలో మన శరీరం పదమూడు వందలకు పైగా బెనిఫిషియల్ బయోకెమికల్స్ను రిలీజ్ చేస్తుందని కనుక్కున్నారు.
చెప్పండి. పదమూడు వందల?
అబ్బో!
అవును, ఇది మన బాడీ యొక్క న్యాచురల్ హీలింగ్ పవర్ని, అంటే సహజంగా స్వస్థపరిచే శక్తిని యాక్టివేట్ చేస్తుంది.
ఇది వినడానికే చాలా పవర్ఫుల్గా ఉంది. మరి ఈ హార్ట్ కోహెరెన్స్ స్టేట్కి ఎలా వెళ్ళాలి? ఏదైనా సింపుల్ టెక్నిక్ చెప్పగలరా?
చాలా సులభం. ప్రశాంతంగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి. మీ దృష్టిని మీ ఛాతీ మధ్యలో హార్టున్న చోట పెట్టండి.
సరే.
నెమ్మదిగా, లోతుగా శ్వాస పీలుస్తూ వదలండి. ఇప్పుడు మీ లైఫ్లో మీరు ప్రేమను, ఆనందాన్ని లేదా చాలా లోతైన కృతజ్ఞతను ఫీలైన ఒక సంఘటనను గాని వ్యక్తిని గాని గుర్తు తెచ్చుకోండి.
హ్మ్.
ఆ ఫీలింగ్ను మీ హృదయంలో పూర్తిగా అనుభూతి చెందండి. ఆ ఎమోషన్ను కొద్ది నిమిషాల పాటు అలానే ఉంచండి.
రోజూ కొద్ది నిమిషాలు చేస్తే చాలు. ముఖ్యమేంటంటే ఆ హయ్యర్ ఎమోషన్ను నిజంగా ఫీల్ అవ్వడం.
అర్థమైంది. అంటే మనస్సుతో పాటు శరీరాన్ని, ముఖ్యంగా హార్ట్ని ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ చేయటం చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
ఇదంతా వినడానికి బాగుంది, హయ్యర్ ఎమోషన్స్ పెంచుకోవడం, ఫ్యూచర్ని ఊహించుకోవడం. కానీ రియల్ లైఫ్లో మనలో చాలామంది అవే పాత బాధలు, కోపాలు, ఇన్సెక్యూరిటీస్ వాటిల్లోనే ఇరుక్కుపోయి ఉంటాం కదా.
నిజమే.
రోజూ అవే థాట్స్, అవే ఫీలింగ్స్. వాటిని దాటి ముందుకు వెళ్లడమెలా? ఇది చాలా పెద్ద ఛాలెంజ్ కదా.
మీరు చాలా చాలా కీలకమైన పాయింట్ చెప్పారు. డాక్టర్ డిస్పెన్జా దీన్నే "breaking the habit of being yourself" అంటారు. అంటే మీ పాత వ్యక్తిత్వపు అలవాటును వదిలించుకోవడం.
హ్మ్.
మనలో చాలామందికి తెలియకుండానే మన పాత నమ్మకాలకు, ఎమోషన్స్కి బానిసలైపోతాం. నా లైఫ్ ఇంతే, నాకెప్పుడూ ఇలాగే అవుతుంది, నేను మారలేను, ఇలాంటి ఆలోచనలు మనల్ని ఒక కనిపించని జైల్లో బంధిస్తాయి. ఆ పాత నేను, ఓల్డ్ సెల్ఫ్ అనేది ఏంటి? కేవలం మన ఆలోచనలు, ఎమోషన్స్, ప్రవర్తనల కలయిక అంతే.
మరి ఆ జైలు నుంచి ఎలా బయటపడాలి? నేను మారాలి అని గట్టిగా అనుకుంటే సరిపోతుందా? ఎందుకంటే అది చాలాసార్లు వర్కౌట్ అవ్వదు.
కేవలం అనుకుంటే సరిపోదు. ఆ పాత పర్సనాలిటీకి పవర్ ఇవ్వటం ఆపాలి. First step self observation. అంటే మనల్ని మనం గమనించుకోవటం.
గమనించుకోవడమా?
అవును. రోజంతా మీ ఆలోచనలను, మీ ఫీలింగ్స్ని, మీ మాటలని, చేతల్ని గమనించండి. ఏ పాత ప్యాటర్న్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయో గుర్తించండి.
ఓకే.
వాటిని గుర్తించినప్పుడు వాటికి రెస్పాండ్ అవ్వకుండా వాటికి బదులుగా మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో ఆ కొత్త వ్యక్తిత్వాన్ని, న్యూ సెల్ఫ్, కాన్షియస్గా ఎంచుకోవాలి.
అంటే?
అంటే మీ పాత ఐడెంటిటీని వదిలి భవిష్యత్తులో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో ఆ వ్యక్తిగా ఇప్పుడే ఆలోచించటం, ఫీల్ అవ్వటం, ప్రవర్తించటం మొదలుపెట్టాలి. ఇక్కడే డిస్పెన్జా మాటలు గుర్తొస్తాయి. సూపర్ న్యాచురల్ అవ్వాలంటే గతాన్ని వదిలి భవిష్యత్తులో జీవించడం మొదలుపెట్టాలి.
భవిష్యత్తులో జీవించడం అంటే ఆ కొత్త వ్యక్తిత్వాన్ని పదే పదే ప్రాక్టీస్ చేయాలన్నమాట.
అవును.
దీనికి మెడిటేషన్ ఎలా హెల్ప్ చేస్తుంది? మీరు ముందే చెప్పారు మెడిటేషన్ చాలా కీ అని.
అవును, మెడిటేషన్ అనేది ఈ ట్రాన్స్ఫర్మేషన్కి మెయిన్ టూల్. ఎందుకంటే మనం మామూలుగా మెలకువగా ఉన్నప్పుడు బీటా బ్రెయిన్ వేవ్ స్టేట్, మన అనలిటికల్ మైండ్, అంటే విశ్లేషించే మనసు, చాలా యాక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
ఇది కొత్త ఆలోచనలను, మార్పును ఈజీగా యాక్సెప్ట్ చెయ్యదు, అడ్డుకుంటుంది. మెడిటేషన్, ముఖ్యంగా డిస్పెన్జా చెప్పే breathing techniques, breath work, visualization methods మన బ్రెయిన్ వేవ్స్ను స్లో డౌన్ చేస్తాయి. ప్రశాంతమైన, క్రియేటివ్ స్థితులైన ఆల్ఫా, తీటా స్టేట్స్కి తీసుకెళ్తాయి.
ఈ ఆల్ఫా, తీటా స్టేట్స్లో స్పెషాలిటీ ఏంటి? అక్కడ ఏం జరుగుతుంది?
ఆ స్టేట్స్లో మన అనలిటికల్ మైండ్ కొంచెం సైడ్కి వెళ్తుంది. అప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్, అంటే ఉపచేతన మనసు, డోర్స్ ఓపెన్ అవుతాయి.
ఓ.
ఓ.
మన అలవాట్లు, నమ్మకాలు, ఎమోషనల్ రియాక్షన్స్, మన పర్సనాలిటీ రూట్స్ అన్నీ ఈ సబ్కాన్షియస్లోనే ఉంటాయి. కాబట్టి రియల్ చేంజ్ రావాలంటే అది ఈ డీప్ లెవెల్లో జరగాలి.
ఓకే.
మెడిటేషన్ ద్వారా మనం ఈ సబ్కాన్షియస్ మైండ్ను యాక్సెస్ చేసి, పాత ప్రోగ్రామింగ్ను తీసేసి కొత్త పాజిటివ్ ప్రోగ్రామింగ్ను ఇంప్లాంట్ చేయొచ్చు. అంటే మన ఫ్యూచర్ సెల్ఫ్ని సబ్కాన్షియస్ లెవెల్లో రిహర్సల్ చేయొచ్చు అనమాట.
దీనికేదైనా ఎగ్జాంపుల్ ఉందా? ఇలా సబ్కాన్షియస్ లెవెల్లో మార్పులు చేస్తే నిజంగా ఫిజికల్ చేంజెస్ వస్తాయా?
ఖచ్చితంగా. పుస్తకంలో ఒక క్యాన్సర్ పేషెంట్ స్టోరీ ఉంది. ఆమె రోజు మెడిటేషన్లో తన బాడీలోని క్యాన్సర్ సెల్స్ని ఒక పవర్ఫుల్ లైట్ నాశనం చేస్తున్నట్లు, తన శరీరం పూర్తి ఆరోగ్యంతో ఉన్నట్లు చాలా క్లియర్గా స్ట్రాంగ్ ఎమోషన్తో విజువలైజ్ చేసేవారు.
హ్మ్.
అంటే ఆమె తన సబ్కాన్షియస్ మైండ్ని హెల్తీ ఫ్యూచర్తో ప్రోగ్రామ్ చేసింది. మెడికల్ ట్రీట్మెంట్స్తో పాటు ఈ మెంటల్ ఎమోషనల్ ప్రాక్టీస్ను కంటిన్యూ చేయడం వల్ల రెండేళ్ల తర్వాత ఆమె బాడీలో క్యాన్సర్ సెల్స్ చాలా వరకు తగ్గిపోయి ఆరోగ్యం ఇంప్రూవ్ అయింది.
అద్భుతం.
ఇది ఆలోచన, ఎమోషన్, సబ్కాన్షియస్ మైండ్ కలిసి పనిచేస్తే జరిగే మిరాకల్కి ఒక ఎగ్జాంపుల్.
ఇది నమ్మశక్యం కానిదిగా అనిపిస్తుంది, కాని వింటుంటే చాలా హోప్ వస్తుంది. ఇలాంటి ఎక్స్ట్రాడినరీ మార్పులొచ్చిన వాళ్ల స్టోరీస్ ఇంకా ఉన్నాయా బుక్లో?
ఓ, చాలా ఉన్నాయి. అందుకే కదా పుస్తకం పేరు Becoming Supernatural. ఒక వ్యక్తికి తీవ్రమైన వెన్నుపూస గాయమయ్యి వీల్చైర్కే పరిమితమయ్యాడు.
అయ్యో!
అతను కంటిన్యూస్గా మెడిటేషన్, హార్ట్ కోహరెన్స్ చేస్తూ, తనని తాను నడుస్తున్నట్లు పదే పదే మెంటల్గా రిహర్సల్ చేయడం ద్వారా డాక్టర్లు అసాధ్యం అన్నదాన్ని సాధించి మళ్లీ నడవడం మొదలుపెట్టాడు.
నమ్మలేకపోతున్నాను. నిజంగానా?
నిజంగా. ఇంకో స్టోరీ ఉంది. సివియర్ డిప్రెషన్, యాంగ్జైటీతో బాధపడుతూ మందులపై ఆధారపడిన ఒక యంగ్ గర్ల్.
ఓకే.
ఆమె రోజూ గ్రాటిట్యూడ్, అంటే కృతజ్ఞతాభావాన్ని చాలా బలంగా ఫీల్ అవ్వడం, హార్ట్ కోహరెన్స్ మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేసింది. కేవలం ఆరు నెలల్లో ఆమె బ్రెయిన్ కెమిస్ట్రీలో మార్పులొచ్చాయి. డిప్రెషన్ నుంచి పూర్తిగా బయటపడి మందులు లేకుండా హ్యాపీగా జీవించడం మొదలుపెట్టింది.
వావ్!
ఈ స్టోరీస్ అన్నీ మనందరిలోనూ దాగి ఉన్న ఇమ్మెన్స్ ఇంటర్నల్ పవర్ని, హీలింగ్ కెపాసిటీని చూపిస్తున్నాయి. వాటిని మేల్కొల్పడానికి సరైన నాలెడ్జ్, ప్రాక్టీస్ అవసరం అంతే.
ఈ కథలు విన్న తర్వాత ఇదంతా కేవలం థియరీ కాదని, ప్రాక్టికల్గా సాధ్యమేనని గట్టిగా అనిపిస్తోంది. ఇంత డీటెయిల్డ్ డిస్కషన్ తర్వాత ఒకవేళ ఎవరైనా ఇప్పుడే ఈ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన మెయిన్ ప్రాక్టికల్ పాయింట్స్ ఏంటి? కొంచెం క్లుప్తంగా చెప్పగలరా?
తప్పకుండా. కొన్ని కీ పాయింట్స్ చూద్దాం.
కమిట్మెంట్తో రోజూ మెడిటేషన్. ఉదయం మీ ఫ్యూచర్ సెల్ఫ్ని, మీరు కోరుకునే లైఫ్ని ఫీల్ అవ్వడానికి టైం కేటాయించండి, ఓ ఇరవై నిమిషాలు.
రాత్రి పడుకునే ముందు ఆ రోజు మీకు దొరికిన వాటికి హృదయపూర్వకంగా thanks చెప్పండి. అంటే కృతజ్ఞత ఫీల్ అవ్వండి. ఇంకో ఇరవై నిమిషాలు. కేవలం చేయడం కాదు, ఫీల్ అవ్వడం ఇంపార్టెంట్.
ఓకే, ఫీల్ అవ్వడం.
రెండు, కాన్షియస్గా హార్ట్ని యాక్టివేట్ చేయడం. రోజులో అప్పుడప్పుడు ఆగి కొన్ని నిమిషాలు మీ హార్ట్ మీద ఫోకస్ పెట్టి ప్రేమ, కరుణ, ఆనందం లేదా కృతజ్ఞత ఇలాంటి హయ్యర్ ఎమోషన్స్ని ఇంటెన్షనల్గా పెంచుకోండి. ఇది హార్ట్ బ్రెయిన్ కోహెరెన్స్ని పెంచుతుంది. మూడు, పాత నేనుని గమనించి ఆపడం. మీ పాత negative thoughts, emotions, habits repeat అవుతున్నప్పుడు వాటిని గుర్తించండి. వాటికి లొంగిపోకుండా ఇది పాత నేను, నేను ఇది కాదు అని మీకు మీరు చెప్పుకుని కాన్షియస్గా కొత్తదాన్ని ఎంచుకోండి.
రైట్.
నాలుగు, మీ ఎనర్జీని మేనేజ్ చేసుకోవడం. మీ ఎనర్జీ లెవెల్ ఎలా ఉందో గమనిస్తూ ఉండండి. మీరు లో ఫ్రీక్వెన్సీలో, అంటే భయం, కోపం, స్ట్రెస్లో ఉన్నప్పుడు గుర్తించి హార్ట్ కోహెరెన్స్ లాంటి టెక్నిక్స్తో మీ స్టేట్ని హై ఫ్రీక్వెన్సీకి, ప్రేమ, కృతజ్ఞత మార్చుకోవడానికి ట్రై చేయండి.
ఓకే.
ఐదు, అన్నిటికంటే ముఖ్యమైనది కన్సిస్టెన్సీ, అంటే నిలకడ. ఇవేవీ ఒక్కరోజులో అయ్యే మ్యాజిక్ కాదు. రోజూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం చాలా అవసరం. చిన్న చిన్న మార్పులే టైంతో పాటు కలిసి పెద్ద ట్రాన్స్ఫర్మేషన్కి దారితీస్తాయి. ఓపిక, కమిట్మెంట్ ముఖ్యం.
చాలా క్లియర్గా, ప్రాక్టికల్గా ఉన్నాయి ఈ పాయింట్స్. అంటే మనలో దాగి ఉన్న ఆ ఎక్స్ట్రాడినరీ పవర్ని మేల్కొల్పడానికి ఒక దారి ఉందని డాక్టర్ డిస్పెన్జా చాలా బలంగా చెప్తున్నారు. ముగింపుగా ఈ మొత్తం డిస్కషన్ సారాంశమేంటి?
సమరీ ఏంటంటే, మనం కేవలం మన శరీరం, మన గతం, మన ప్రాబ్లమ్స్ కాదు. మనలో ప్రతి ఒక్కరిలోనూ ఒక ఎక్స్ట్రాడినరీ పవర్ఫుల్ వర్జన్ దాగి ఉంది. మన ఆలోచనలు, మన ఎమోషన్స్, మన ఎనర్జీ ఫీల్డ్, ఇవన్నీ మనకు దొరికిన అమేజింగ్ టూల్స్.
టూల్స్ లాంటివా?
అవును. వాటిని ఎలా కాన్షియస్గా, స్కిల్ఫుల్గా వాడుకోవాలో నేర్చుకోవడమే ఈ జర్నీ. డాక్టర్ డిస్పెన్జా వర్క్ మనకు ఆ టూల్స్ని ఎలా వాడాలో నేర్పిస్తుంది, అంతే.
అంటే మనం విక్టిమ్స్ కాదు, మన లైఫ్కి మనమే క్రియేటర్స్ అనే ఒక స్ట్రాంగ్ మెసేజ్ని ఇస్తోంది. మన లిమిట్స్ని మనమే పెట్టుకుంటున్నామేమో అనిపిస్తుంది ఒక్కోసారి.
ఖచ్చితంగా. ఈ చర్చ వింటున్న ప్రతి ఒక్కరిలోనూ ఆ ఇంటర్నల్ పవర్ని మేల్కొలిపే కెపాసిటీ ఉంది. ఇది ఈజీ కాకపోవచ్చు, కానీ సరైన నాలెడ్జ్, ప్రాక్టీస్, అన్నిటికంటే ముఖ్యంగా కమిట్మెంట్తో ఇది సాధ్యమే. చిన్నగా మొదలుపెట్టండి, ఓపికతో కంటిన్యూ చేయండి. మార్పు తప్పకుండా వస్తుంది.
కాబట్టి ఈ అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇదే మంచి సమయం అనుకోవచ్చు. చివరిగా మిమ్మల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగిద్దాం. మన కెపాసిటీకి, మన ఎదుగుదలకు అసలైన బౌండరీస్ ఎక్కడున్నాయి? అవి నిజంగా ఫిజికల్ వరల్డ్లో ఉన్నాయా, లేక మన మనస్సులోనే, మన నమ్మకాలలోనే మనం గీసుకున్న గీతలా? దీని గురించి ఆలోచించండి.